Audio Jungle. Audio Jungle.
Hello guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
హలో
హోప్ మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను.
అన్న,
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా హస్బెండ్ అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాడు అనమాట.
ఓకేనా? సరే, ఓకేనా?
నేను వస్తాను ఆగు చేద్దాము అని అంటే కూడా ఆగకుండా చేస్తూనే ఉన్నాడు.
సరే, ఓకేనా?
ఒక వ్లాగ్ అన్న వస్తుంది కదా గాయస్, చెప్పండి మీరే. ఇట్లా తొందర పడితే ఎట్లా చెప్పండి?
ఎక్సెల్ సైజా అన్న? ఓకే అన్న.
చేస్తాను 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 చేస్తాను. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే, చికెన్లో పెద్ద మెంతం వేసి రెసిపీ అయితే చేస్తున్నాం అనమాట.
అదే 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 మీకు అదే దాన్ని బట్టి.
చికెన్లో పెద్ద మెంతం వేసి చేస్తున్నాం అనమాట.
ఓకే అన్న,
చికెన్ కర్రీ బాగుంటుందంట.
ఓకే.
ఏమో నేనైతే ఇప్పటివరకు ట్రై చేయలే, బట్ ఈరోజు అయితే ట్రై చేస్తున్నాము. అండ్ నేను మంచి జెన్యూన్ రివ్యూ ఇస్తాను మీకు, చికెన్ కర్రీ ఎలా అయింది అది కూడా మా హస్బెండ్ చేతితో. మా హస్బెండ్ బాగా చేస్తాడు, మా హస్బెండ్ బాగా చేస్తాడు, మా హస్బెండ్ బాగా చేస్తాడు ఉంటాడు. కానీ చికెన్ కర్రీ నాకు నచ్చదు. పొయ్యి పొయ్యి అదే చేస్తా, పొయ్యి పొయ్యి అదే చేస్తా, పొయ్యి పొయ్యి అదే చేస్తా.
చికెన్ వేస్తుంది.
చికెన్ కర్రీలా ఇన్ని ఆనియన్స్ వేస్తాడు అలా. నాకైతే ఎంత కోపం వస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా నేను, నువ్వు చికెన్ కర్రీ కొంచెం సౌండ్ తగ్గి చికెన్ కర్రీ చేస్తే కొంచెం ఆనియన్స్ వెయ్యి మంచిగా ఉంటుంది అంటే, సరే వెయ్యి, గ్రేవీ గ్రేవీకి ఆనియన్స్ మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. కానీ ఈయన ఏం చేస్తాడు తెలుసా, ఇన్ని ఉల్లిగడ్డలు వేస్తాడా, కొంచెం వేగంగానే ఆనియన్స్ వేసే చికెన్ వేసేస్తాడు. ఎట్లుంటుంది గాయస్ అది చెప్పండి మీరే.
జెంట్స్ జెంట్స్ వంట చేసుడు వేరు, లేడీస్ వంట చేసుడు వేరు.
చెప్పు. మటన్ మంచిగా చేస్తాడు, బోటి మంచిగా చేస్తాడు, ఫిష్ ఫ్రై మంచిగా చేస్తాడు, ఇన్ని మంచిగా చేస్తాడు.
తిప్పుతూనే ఉండండి,
చికెన్ ఒకటి ఫ్లాప్ చేస్తాడు గాయస్. మటన్ మంచిగా చేస్తాడు, బోటి మంచిగా చేస్తాడు, ఫిష్ ఫ్రై మంచిగా చేస్తాడు, ఇన్ని మంచిగా చేస్తాడు.
తిప్పుతూనే ఉండండి,
చికెన్ ఒకటి ఫ్లాప్ చేస్తాడు గాయస్.
కానీ తింటారు మళ్ళీ తింటారు, సూపర్ అంటారు మళ్ళీ.
So
Say hi, hi, hello, say hi, hey, look here first, say hi.
మా Raghavi Raghavi చిట్టు చలి బంగారం ఇది, బంగారం ఇది. నువ్వు రెసిపీ ఎట్లా చేసావు అన్నదన్న చెప్పు కనీసం.
Play play అవుతుంది అది.
అవును, అందుకే అంటున్నా.
రెగ్యులర్ మేడం, రెగ్యులర్ ఎలా చేస్తాం అలానే మేము.
ఏ మేడం
రెగ్యులర్ మేడం, రెగ్యులర్ ఎలా చేస్తాం అలానే మేము.
ఏ మేడం
రెగ్యులర్ మేడం, రెగ్యులర్ ఎలా చేస్తాం అలానే మేము అంటున్నా మేడం.
ఏ మేడం నన్నా?
ఓయ్
అరే ఆగు పెట్టా, wait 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 wait.
what అమ్మా, hi, what you want? Okay,
హాయ్ చెప్పు Raghav. Hi guys, hi, welcome to our channel Shalini and Mahesh. Please like, share and subscribe to our channel. So process ఏం లేదండి, సింపుల్గా ఆ హోల్ గరం మసాలా వేసుకొని ఆయిల్లో ఆనియన్స్ కొంచెం ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పెద్ద మెంతం అయితే యాడ్ చేసి దాంతో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి కలిపి చికెన్ వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పొడి అన్ని పొడులు వేసేసి.
Mama what? చికెన్. No, don't touch అవన్నీ చికెన్.
అబ్బా అది కొబ్బరి పేస్ట్ వేసాం, బాగుంటుంది.
No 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 plain రైస్కి మంచిగా ఉంటుంది.
ఏంది no?
ప్లెయిన్ రైస్కి కొబ్బరి పేస్ట్. What అమ్మా?
ఏ you go
Where phone?
go, నీకు ఇది ఇస్తా,
Where is your phone? Blade ఉంది అలా.
బ్లేడ్ తీసిస్తా, బ్లేడ్ అట్లనే పెట్టేస్తాను. Go and play, go and play outside, go go go. అయిపోయింది. ఏమో చెప్తున్నా ఇందాక, కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది అబ్బా, కొబ్బరి పేస్ట్
అబ్బా ఇది ఇది వేరేదబ్బా, మెంతం వేసినప్పుడు చాలా డిఫరెంట్ ఉంటుంది.
మెంతం వేస్తే ఏమవుతుంది, మస్తు ఉంటుంది ఫ్లేవరు.
సరే సరే ఓకే, తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ రెసిపీ అది చేసి పెడదాం యూట్యూబ్లో. ఓకే,
ఏమన్నా కొత్తగా కావాలని వాళ్ళు ఆలోచిస్తుంటే మనం రెగ్యులర్ చికెన్ పెడితే ఏం బాగుంటుంది.
one spoon, two spoon, three spoon,
ఏ spoons అన్నది spoon
three spoons, three and half వేసాను.
అవునా? ఇవి రెండు ఎవరికి మళ్ళా?
ఈవినింగ్ ఫ్రై దక్షిత్ దక్షిత్కి నీకు
రెండా? లెమన్ అయ్యి దీంట్లో, దీంట్లో లెమన్ అయ్యి. Where is lemon? Go and get lemon.
two and half spoon salt.
Go. ఇక కలుపుతూనే ఉండాలి, ఉప్పు కారం వేసి. అవి అట్లా గిన్నెలకి సౌండ్ చేసుకుంటా టక్క టక్క కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి గాయస్, కలుపుతూనే ఉండాలి. ఉప్పు కారం వేసి అవి అట్లా గిన్నెలకి సౌండ్ చేసుకుంటా టక్క టక్క కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి గాయస్. అయిపోయిందా కలుపుడు?
ఇంకొంది ధనియా పౌడర్, జీరా పౌడర్ కొంచెం కొంచెం కొంచెము మటన్తో సారీ కారంతో పాటు ఇది వేయాలి.
ఇప్పుడే కాదే జరే కానీ అవి
జీరా పౌడర్ వన్ స్పూన్, ధనియా పౌడర్ టూ స్పూన్,
ఎయ్యి చిక్కిలో చికెన్కి ఎయ్యి.
చాలు, ఇనఫ్.
నాన్ వెజ్కి మసాలాలు కానీ స్పైసెస్ కానీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నీ కలుపుడు అయినాక చెప్పు.
కొన్ని వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఓకే.
కొబ్బరి పేస్ట్ వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
లేదు లేదు లేదు
మంచిగా ఉంటుంది అబ్బా.
లేదబ్బా.
అప్పుడే కుక్కర్ మూత పెడుతున్నావు?
అవును, చాలు చాలు వాటర్.
కొన్ని వాటర్ పోయి
పప్పుచారు కాదు, చికెన్ కర్రీ.
కర్డ్ వేస్తావా?
తర్వాత లాస్ట్లో కొంచెం అయినా టమాటో వేయలే, ఇంకా టమాటో వేయలేను.
ఇంకేం తర్వాత
కొంచెం ఆనియన్ సలాడ్ తీసుకున్నాను, కొత్తిమీర వేయలేను.
టమాటాలు ఎప్పుడు వేస్తావు?
ఇది కొంచెం ఒక వన్ విజిల్ అయినాక నెక్స్ట్ టమాటో వేసి,
ఇంకా వన్ విజిల్ అయినాక టమాటా వేస్తాడట. సో మనమైతే అన్ని వేసి కలిపి కుక్కర్ అయితే మూత అయితే పెట్టేస్తాం.
అదే అంటారు లేడీస్ షార్ట్ కట్.
షార్ట్ కట్. సరే టేస్ట్ చూసాం, టేస్ట్ చూసినాక చెప్తాం.
చూడండి అండి మీరు గిట అది పెద్ద మెంతం కర్రీ చికెన్ సంక్రాంతికి లేకపోతే న్యూ ఇయర్ చేసుకోవాలి.
ఆ ట్రైపాడ్ ఊగుతుంది, గాలి వస్తుంది, అదేమో ఊగుతా ఉంది.
వన్ వన్ విజిల్ అయిపోయింది, తీద్దాం ఇప్పుడు. వాటర్
ఉడికిపోయింది అప్పుడే.
టమాటో
ఇప్పుడు టమాటాను ఉడుకుతున్నా అవే మొత్తం చికెన్ అంతా ఉడికినాక వేస్తే
ఒక్క విజిల్ మళ్ళీ పెట్టేసి, చికెన్ హాఫ్ బాయిల్ అయింది, మొత్తం ఉడకలేదు. ఇప్పుడు
కొన్ని వాటర్ పోయి.
ఇగో చికెన్ ఇంకా హాఫ్ బాయిల్ అయింది, మొత్తం కాలే బాయిల్.
అవునవును, కొన్ని వాటర్ పోయి మళ్ళా
వైట్ వెయిట్ వెయిట్ పెరుగేసి మిక్స్ చేసి ఉప్పు కారం చేసి ఒక విజిల్ పెట్టేస్తే చాలు.
కార్న్ఫ్లోర్ కూడా వేస్తావా?
నో పెరుగిది కార్న్ఫ్లవర్ చికెన్ ఫ్రైకి పెట్టినాను. పెరుగు ఒక హాఫ్ ఒక చిన్న కప్ అంతా. ఓకే, ఫస్ట్ ఇప్పుడు ఉప్పు కారం చూద్దాం.
not okay. చూ ఏ ఏంది ఇది బాధ?
వెయిట్ అమ్మా, వెయిట్ వాయి తిరుగు. టేస్ట్ చూద్దాం.
పొయ్యికి తిప్పేయమా? ఎట్లుంది?
కొంచెం ఉప్పు కారం పడుతుంది, వేస్తున్నాం.
వేసే ఫాస్ట్గా.
వెయిట్ కొంచెం, ఇంకా కొంచెం మనం గ్రేవీ గురించి కొన్ని వాటర్ కూడా పోసుకుందాం. ఓకే,
అబ్బా కలుపు, ఎంతగానం కలుపుతావే? ఉప్పు కారం వేసినాక మళ్ళీ కలపాలి కదా.
కారం
అవును, నీకు నాన్ వెజ్ లేదంటే ఇష్టం? చికెనా, మటనా, బోటియా, తలకాయ కూరనా?
ఉప్పు, బోటి మస్తు ఇష్టం నాకు.
బోటియా?
ఇప్పుడు చికెన్ మసాలా.
సాలే.
చూసినా అండి, ఏమన్నా సార్లే అంటే.
సాలే అంటే చాలు అన్న. సాలే అంటే హిందీలో ఏంది?
బొమ్మాడిది. నువ్వు బాగా పట్టుకొని బొమ్మాడిది అంటున్నా.
పెడతావా మూత?
వెయిట్ వెయిట్ పెడుతున్నా.
దక్షి స్కూల్ టైం అవుతుంది.
ఓకే.
చలో, ఇప్పుడు ఎన్ని విజిల్స్ రావాలి చెప్పేసి.
వన్ విజిల్ చాలు.
ఓకే.
ఫస్ట్ వన్ విజిల్ అయింది, మళ్ళీ ఇంకో విజిల్ పెట్టిన తర్వాత గార్నిష్కి కొత్తిమీర వేస్తే చాలు.
అరే ఎన్నిసార్లు అరే ఎన్నిసార్లు తీసావు? ఇప్పుడే అయిపోతుండే కదా.
అంతే అయిపోయింది. గార్నిష్కి దాని తర్వాత గార్నిష్కి సిమ్ పెట్టి కొంచెం వాటర్ పోయాలంతే పెట్టుకోవాలి, అంతే చాలు.
ఇప్పుడే వేసేసి అయిపోతుండే కదా అదేదో.
నథింగ్ కాదు, గార్నిష్ పైకేం చేయాలి, కొత్తిమీర మొత్తం అది కావద్దు.
ఫ్రెండ్స్, ఇప్పటికి రెండు సార్లు తీసిండు కుక్కర్ మూతరు. ఒకసారేమో టమాటాలు వేయనీకే, మళ్ళీ ఇప్పుడంట మళ్ళీ కొత్తిమీర వేసి పెడతాడంట.
కొత్తిమీర వేసి పెట్టా నేను, కొత్తిమీర వేస్తే ఎండ్ ఆడికి అయిపోయింది చికెన్ ఆడికి. ఓన్లీ గార్నిష్ పైకి చేసి అట్లా కొంచెం సిమ్లో పెట్టేస్తే ఆటోమేటిక్ అది కొత్తిమీర బాయిల్ అయిపోతుంది.
నా టైం అయింది దక్షిత్.
అవును, నువ్వు లేట్ చేస్తున్నావు.
నేనా?
మళ్ళా
ఎవరు వండుతుండ్రు, నేనా నువ్వా?
అంతే, ఎవరు వండుతారు అని కాదు, సతాంచనికి సచాంత సతాంచేటోళ్ళు ఉంటే ప్రాబ్లం అవుతుంది.
ఏమన్నావు చచా?
సతాంచేటోళ్ళు ఉంటే ఎక్కడైనా కుకింగ్కి ప్రాబ్లం అవుతుంది.
అవునా, సరే. వన్ విజిల్ తర్వాత మళ్ళీ
ఓకే
బాయ్.
బాయ్. वही बैलून का काम के लिए मिस कॉल आया नहीं करा, अभी करना है।
ఇప్పుడైతే ఈ టూ లెగ్ పీసెస్ మ్యారినేషన్ అయితే చేస్తున్నాడు అనమాట. పెరుగు కూడా వేయి కొంచెం.
చేస్తా.
నేను కలుపుతా నేను కలుపుతా. కారం పడుతుంది అనిపిస్తుంది.
చాలు చాలు దక్షిత్కి
ఇంకేమయ్యావా?
ఏం లేదు చాలు. వేసిన చికెన్ మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
కార్న్ఫ్లోర్ ఎక్కువ పడ్డది అనిపిస్తుంది.
లేదు లేదు, అది కొంచెమే ఉంది. చిట్కడంత వాటర్ పోయి, కొన్ని వాటర్ నీ హ్యాండ్ తడిసంత
చాలు చాలు తిన.
తీసి తీసుకొని వాటర్ తీసి.
వాటర్ వెళ్తాయి దీంట్లో నుంచి.
లేదు చికెన్.
చాలు తీసి.
ఓకే Okay done. రెస్టారెంట్లో మ్యాగ్నేట్ చేసినట్టు అయిందా?
అది
రెస్టారెంట్లో మ్యాగ్నేట్ చేసినట్టు అయింది. అవును చూడు.
ఇది ఫ్రై చేసినాక తెలుస్తుంది ఇంట్లో చేసినాము అని.
నువ్వు
చేసిండు అనమాట. వీడియో తీసేలోపు ఆగలేడు. సో we అయిపోయింది. అయిపోయిందా?
అయిపోయింది, ఫినిష్. కానీ లంచ్ తేవాలా?
తీసుకున్నా. లంచ్ తేవాలంటే అప్పుడే రెడీ అయిపోయిందా? లంచ్ తేవాలని అడగంగానే ఆల్రెడీ తెస్తున్నాం కానీ ఎందుకు
ఓకే సరే, టేస్ట్ చూసి చెప్పు ఎంత అయిందో.
ఇక్కడ వచ్చి కూర్చోమని. సో సో
మమ్మీ తింటే టేస్ట్ చెప్పు.
చేసి చెప్తా.
పప్పా పప్పా కుకింగ్ చేసి టేస్ట్ చేసి చెప్పు.
ఇది చికెన్ కర్రీ అయితే మెంతం చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. టేస్టింగ్ టైం అన్నమాట ఇప్పుడు.
Raghav, you want eat chicken? Wait wait,
First Onions మీద లెమన్ అయితే
chicken. Open your mouth. You eat? Okay. తనను తిన్నది. నో లెమన్ ఏంది? What you want? ఉన్నదే నీ చేతిలో లేదా? చికెన్ తినేసిందా? ఓకే సూపరా?
ఎట్లా టేస్ట్
ఎట్లుంది టేస్ట్? సూపర్ పండు, సూపర్. Where is gone? అయ్యో అయ్యో అయ్యో.
మస్తు అయిందన్నమాట చికెన్.
సూపరా? ఓకే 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 ఓకే.
అవి చికెన్ అయితే మంచిగా అయింది, సూపర్ టేస్ట్ అయింది అనమాట. ఎట్లా చేసాడో ఏమో అనుకున్నాను, మంచిగా చేసిండు. అండ్ ఇలా మెంతం కూర వేసినందుకు టేస్ట్ అయితే డబుల్ అయిపోయింది అనమాట కదా. అంటే ఆయన తినకముందు చెప్తున్నా అనుకోకండి, ఆల్రెడీ ఆయన తినేసిండు. సో సూపర్ అయింది టేస్ట్ అయితే. ఇంకా
చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు నువ్వు.
అన్నావు కదా రెగ్యులర్ బేస్ చేసి రెగ్యులర్ ఎలా చేస్తారు రొటీన్ అదే చేసినావు అని.
రొటీనే మెంతం వేసినావు అంతే.
అవును, ఎంత పెద్ద ఫ్లేవర్ వేరే వచ్చింది కదా.
సూపర్ అయింది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి రెసిపీ, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు please
Like, share, subscribe.
ఫోన్ వస్తే అట్లా ఆనందపడుతుంది అనమాట మా రాఘవి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి and do subscribe our channel Shalini and Mahesh. Bye చెప్పు Raghavi.
Bye say bye bye okay.
bye. bye.
Audio Jungle.